ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Prakasam జిల్లా అద్దంకి నియోజకవర్గంలో శుక్రవారం ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, మరో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పర్యటించి సుమారు పదిహేడు కోట్ల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహించారు. బల్లికురవ మండలంలో Santhamaguluru Addanki road high level canal, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కస్తూర్బా బాలికల వసతి గృహాలు, సీసీ రోడ్డు, పెద్దజాగర్లమూడి పురిమెట్ల రోడ్డుకు సంబంధించిన పనులు ప్రారంభించారు. అనంతరం బల్లికురవ జెడ్పీ పాఠశాలలో రెండు వందల నలభై ఎనిమిది మంది విద్యార్థులకు ఉచిత సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ అద్దంకి నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా అభివృద్ధి చేస్తున్నామని, ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల మంది విద్యార్థులకు సైకిళ్లు అందించామని తెలిపారు. విద్యారంగానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తుందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే.
బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే.
అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే.
ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చూడు చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. బాబు చూడు.
మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే.
సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది.
రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా.
విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు
తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే.
మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
వచ్చింది. అందుకని ఒక కంటిన్యూగా ఒక ఇరవై సంవత్సరాలు ఒక ప్రభుత్వం ఉంటే మీరు చదువుకున్న దగ్గర నుంచి మీ ఉద్యోగం వచ్చిన దాకా ఆ ప్రభుత్వమే బాధ్యత తీసుకునేది. సరేనా? మన గౌరవనీయులు పెద్దలు మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నడిచి వస్తూ ఉన్నారనే దానికోసం వాళ్ళ సైకిల్ ఇవ్వటం జరిగింది. దాదాపు ఇప్పటిదాకా వివిధ సంస్థల ద్వారా, అన్ని రకరకాల సంస్థల ద్వారా వాళ్ళ సిఎస్ఆర్ నిధులతో దాదాపు ఇప్పటిదాకా ఆరు వేల ఐదు వందల మందికి సైకిల్ ఇచ్చాం మన కాన్స్టిట్యున్సీలో. మొత్తం కూడా ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలకి ఆరో తరగతి నుంచి పదో తరగతి చదువుతున్న పిల్లలందరూ కూడా ఇస్తున్నాము. ఇవాళ మన కంపెనీ ద్వారానే చేస్తున్నాము. అదే కాకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ పిల్లలకి మంచి యూనిఫామ్, రెండు జతల యూనిఫామ్ ఇచ్చాం. పిల్లలకి మంచి బెల్టు, షూసు, పుస్తకాలు, టయానికి పుస్తకాలు. అంతకుముందు ఏంటంటే సగం సంవత్సరం అయిపోయిన తర్వాత పుస్తకాలు అయింది. అట్లా కాకుండా బిగినింగ్లోనే పుస్తకాలు ఇవ్వాలి. చదువుకోవడానికి విద్యా సంవత్సరం బిగిన్ అయ్యేటప్పుడే బుక్స్ ఇవ్వాలనే దానికోసం బుక్స్ ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. అదే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో టీచర్స్ కొరత ఉండేది అంతకుముందు. ఇప్పుడు ఆ కొరత లేకుండా పదహారు వేల మూడు వందల మందికి డిఎస్సి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో చేశారు. ఇట్లాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అన్ని ప్రభుత్వం చేయలేదు కాబట్టి నా వంతు సహాయ సహకారాలుగా ఈ కాన్స్టిట్యున్సీలో కొంతమంది చేయాలనే ఉద్దేశంతో అందరినీ తీసుకొని చేయడం జరుగుతుంది అన్నమాట. అదే కాకుండా ఇవాళ మనకు ముఖ్య అతిథిగా జనార్దన్ రెడ్డి గారు వచ్చారు. మీ అందరికీ ఈ చుట్టుపక్కల పిల్లలందరూ సైకిల్ వేసుకొని రావాలన్నా రోడ్లు బాగుండాలి. మనకి ఇవాళ దాదాపు నలభై కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీకి ఒక్కదానికే రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ జిల్లాలో అందరికంటే ఎక్కువ మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. ఇవాళ మనం కాలువ పైన బ్రిడ్జి ఎప్పటి నుంచో పడిపోయేటట్టు ఉంది. అది మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఇమీడియట్గా శాంక్షన్ చేయించారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అద్దంకి వెళ్ళడానికి మళ్ళీ నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. బల్లిపురం దగ్గర నుంచి ఇప్పుడు చూసాం మనం, మంత్రి గారు వచ్చి స్వయంగా పరిశీలించి ఇంత దెబ్బతింది ఈ రోడ్డు ఇమీడియట్గా చేయి, కాంట్రాక్టర్ నాలుగు నెలలు అంటే కాదు రెండు నెలల్లో చేయి, డబ్బులు ఇప్పిస్తాను నేను ఇమీడియట్గా, ఇమీడియట్గా చేయి, ఇబ్బంది లేకుండా ఉండాలనే దానికోసం చెప్పడం జరిగింది. ఇట్లా మళ్ళీ కుందుర్తి మావాళ్ళపల్లి కల్లి ఉంటే రోడ్డు చేయించారు. ఎన్నో రోడ్లు మన కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు రోడ్ల పరంగా మన బీసీ జనార్దన్ రెడ్డి గారు ఎంతో హెల్ప్ చేశారు మన కాన్స్టిట్యున్సీకి. అట్లానే మొన్న ఈ మధ్య హాస్పిటల్స్, మన గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా హాస్పిటల్స్ లేక ఇబ్బంది పడుతుంటే దాదాపు మన సత్యకుమార్ యాదవ్ గారు వచ్చారు. ఆయన దాదాపు పది కోట్ల రూపాయలు ఇచ్చి సబ్ సెంటర్లు కట్టమన్నాడు. దాదాపు మీ బలికొరలోనే పదకొండు గ్రామాల్లో సబ్ సెంటర్లకు చేశాం. ఎంఆర్ఓ గారిని కూడా స్థలం చూడమన్నాను. చూసి.
సకాలానికి వస్తాము, చక్కగా చదువుకుంటాము, మంత్రి గారికి మంచి పేరు తెస్తాము. సైకిళ్ళు ఇచ్చిన హర్షవర్ధన్ గారికి మరియు మినిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు.
మనసులో ఏముందో చెప్పు తల్లి స్నేహలత, భయపడకుండా చెప్పాలి.
చేతులు పంపించాలి. ఓకే ఓకే రైట్. చేతులు ఎత్తండి అందరూ, అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.